సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం ధర్మారం గ్రామంలో శ్రీ మహంకాళీదేవి వార్షికోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని రెడ్డి మున్నూరు కాపు సంఘం సభ్యులు తెలిపారు. ఈ నెల పదమూడవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు వార్షిక ఉత్సవాలు కొనసాగుతాయన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పదమూడవ తేదీన పోచమ్మ బోనాలు, పద్నాలుగవ తేదీన సాయంత్రం శ్రీ మహంకాళి అమ్మవారికి బోనాలు ఊరేగించడం జరుగుతుందన్నారు. పదిహేనవ తేదీన శ్రీ మహంకాళి కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరుగుతుందని వెల్లడించారు. కళ్యాణ అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తామన్నారు. వార్షిక ఉత్సవాలు కొనసాగే మూడు రోజుల పాటు ఒగ్గు కళాకారులచే కథ చెప్పడం జరుగుతుందన్నారు. ఆలయానికి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని తెలిపారు.
రెడ్డి మరియు మున్నూరు కాపు సంఘం వారి ఆధ్వర్యంలో శ్రీ మహంకాళి అమ్మవారి మొదటి వార్షికోత్సవంలో భాగంగా పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తారీఖుల్లో అమ్మవారి మహా పూజా కార్యక్రమాలు, అదేవిధంగా పదమూడవ తారీఖు నాడు పోషమ్మ బోనాలు, పద్నాలుగవ తారీఖు నాడు మహమ్మారి మహంకాళి అమ్మవారి బోనాలు, అదేవిధంగా పదిహేనవ తారీఖు నాడు అమ్మవారి కళ్యాణము మహోత్సవం ఉంది. కావున గ్రామస్తులు మరియు అదేవిధంగా మా యొక్క బంధుమిత్రులు పెద్ద సంఖ్యలో మా యొక్క ఆలయం వద్దకు విచ్చేసి అమ్మవారి అన్నదాన కార్యక్రమంలో, పూజా కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
అమ్మవారి వార్షికోత్సవం ధర్మారం గ్రామంలో పదమూడవ తారీఖు నుంచి పదహారవ తారీఖు దాకా వార్షికోత్సవం జరుగుతుంది. కావున అందరు భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాం. తారీఖు గురువారము ఉదయం హోమం జరుగును, సాయంత్రము పోషమ్మ బోనాలు తీయబడును. పద్నాలుగో తారీఖు మహంకాళమ్మ బోనాలు తీయబడును. పదిహేనవ తారీఖు బయన్లవారి నుంచి గావు కార్యక్రమము ఉన్నది. అందరూ అధిక సంఖ్యలో పాల్గొనగలరు.
మహంకాళమ్మ కమిటీ ఉత్సవాలు జరుగుతున్నాయి. పెద్ద ఎత్తున అందరు సభ్యులు పాల్గొని మన ఫస్ట్ నాడు పదమూడో తారీఖు నాడు మా హోమం కాల్చుడు ఉంటుంది. పద్నాలుగు తారీఖు నాడు పద్నాలుగు తారీఖు నాడేమో మహంకాళమ్మ బోనాలు, పదిహేను నాడేమో బయలవారి కార్యక్రమాలు.
మహంకాళమ్మ బోనాలు పదిహేను తారీఖు బయన్లవారి కార్యక్రమం,
ఈ ఇట్టి కార్యక్రమానికి అందరూ పెద్ద శనివారం దార శనివారం నాడు అన్నదానము, సండే నాడు విందులు.
శనివారం రోజున అన్నదానం.
కాబట్టి అందరూ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని కార్యక్రమానికి హాజరై దీన్ని పాల్గొనాలి, అందరు విజయవంతం చేయాలని నేను కోరుకుంటున్నాను.
మిఠాయి దుకాణానికి కిర్రు మనాలే.